జనసేన అధినేత pawankalyan గారు గెలిచి అసెంబ్లీలో అడుగు పెట్టాలని, అదేవిధంగా ప్రధానమంత్రి మోడీ గారు అత్యధిక భారీ మెజారిటీతో గెలిచి మరోసారి దేశానికి ప్రధానమంత్రి కావాలని కోరుతూ vijayanagaram జిల్లా రాజాం నియోజకవర్గానికి చెందిన యువకుడు శేఖర్ నాయుడు ఈరోజు tirupati అలిపిరి మెట్ల మార్గం నుంచి మోకాళ్ల మీద నడుచుకుంటూ తిరుమల tirupati వెంకన్న స్వామి వారి దర్శనం కోసం బయలుదేరడం జరిగింది.
గోవింద గోవింద. నమస్కారం అన్న, మాది vijayanagaram జిల్లా రాజాం మండలం. నా పేరు శేఖరు. శ్రీ కొణిదెల pawankalyan గారు ఎమ్మెల్యేగా గెలవాలని నేను అలిపిరి మెట్ల ద్వారా వెంకన్న స్వామిని దర్శించుకోవడానికి మోకాళ్ళ యాత్ర చేస్తున్నాను. ఎందుకంటే 2019లో pawankalyan అనే అన్నయ్యకి అన్యాయం జరిగింది కాబట్టి 2024లో అసెంబ్లీలో అడుగుపెట్టి ఒక కొత్త రాష్ట్రాన్ని సృష్టిస్తాడని మరి నేను అనుకొని ఈ ఒక మోకాళ్ళ యాత్ర చేయడం జరుగుతుంది. ఎందుకంటే శ్రీ narendramodi గారిని కూడా మనం దేశంలో గెలిపించుకోవాలి. 400 సీట్లతో శ్రీ narendramodi గారు దేశంలో ఒక గర్వించే తగ్గగా సీట్లు వచ్చి ఒక దేశాన్ని అభివృద్ధి స్థాయిలో తీసుకెళ్లాలంటే narendramodi గారు గెలవాలి. అలాగే ఇప్పుడు మన రాష్ట్రంలో కూటమి పార్టీ గెలవాలని ఈ ఒక మోకాళ్ళ యాత్ర చేయడం జరుగుతుంది. జై జనసేన, జై pawankalyan. నమస్కారం అన్న, మాది vijayanagaram జిల్లా రాజాం మండలం. నా పేరు శేఖరు. శ్రీ కొణిదెల pawankalyan గారు ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీలో అడుగు పెట్టాలని నేను tirupati పాద మెట్ల మీద నుండి మోకాల యాత్ర చేయడం జరుగుతుంది. ఎందుకంటే 2019లో శ్రీ pawankalyan గారు ఓడిపోయారు కాబట్టి మనకి 2024లో ఆ ఒక అవకాశం లేదు కాబట్టి పిఠాపురం ప్రజలకి ఒకటే కోరుకుంటున్నాను, అందరూ ఓటేశారు కాబట్టి రిజల్ట్ 4వ తేదీన వస్తుంది. బంపర్ మెజార్టీతో శ్రీ pawankalyan గారు గెలవాలని మోకాల యాత్ర చేసుకుంటూ వెళ్తున్నాను. ఎందుకంటే అసెంబ్లీలోకి అడుగు పెట్టాలన్నా, అలాగే మన చంద్రబాబు నాయుడు గారు పార్టీ కూడా గెలవాలి. ఎందుకంటే కూటమి పార్టీ గెలకపోతే మళ్ళీ మన అభివృద్ధి చేసుకోలేము. ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి కావాలనుకుంటే కూటమి పార్టీ గెలిచినంత వరకు మనం వెయిట్ చేయాలి. ఆ వెంకన్న స్వామి దయ వల్ల కూటమి పార్టీ గెలిచి నా అన్న pawankalyan గారు గెలిచి చేస్తే ఒక కొత్త రాష్ట్రాన్ని మనం సృష్టించుకోబోతున్నాము. అలాగే దేశంలో శ్రీ narendramodi గారు 400 సీట్లతో మెజార్టీతో గెలవాలని మనస్ఫూర్తిగా వెంకన్న స్వామి దయ వల్ల మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే 400 సీట్లు ఎందుకన్నానంటే ఒక రాష్ట్రం అభివృద్ధి చేయాలి, ఒక దేశం అభివృద్ధి చేయాలంటే 400 సీట్లు కంపల్సరీగా ఉండాలి. ఉంటే వాళ్ళు అభివృద్ధి చేయడానికి ఇంకా ముందుకు పోవడానికి అవుతుంది. దేశంలో అవినీతి లేకుండా చేస్తారు మోడీ గారు. అందుకనే మోడీ గారు అంటే ఒక ఆస్తులు సంపాదించుకోలేదు, ఏం సంపాదించుకోలేదు. ఒక నిజాయితీ పరుడిగా ఒక దేశానికి 4-3 సార్లు సీఎం అయ్యి, 2 సార్లు ప్రధానమంత్రిగా అయ్యి, ఇప్పుడు మూడోసారి కూడా ప్రధానమంత్రి అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే దేశం ముందుగా అభివృద్ధిలోకి పోవాలంటే శ్రీ narendramodi గారి అవసరం చాలా ఉంది మనకి. ప్రజలందరికీ ఒకటే కోరుకుంటున్నాను, శ్రీ narendramodi గారికి ఓటేసి narendramodi గారిని గెలిపించాలని, 400 సీట్ల దగ్గర ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జనసేన. మాట్లాడు. మా అన్నయ్య pawankalyan గెలవాలని తిరుమల వెంకన్న స్వామి గారికి మోకాళ్ళ యాత్రతోనే నడుచుకుంటూ పోతున్నాను. అన్నయ్య గెలిపించు స్వామి. జై జనసేన, జై హింద్.